హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఇంట్లో ఏం చేయబోతున్నానో చూపిస్తాను. పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. నేనైతే పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఒక అర్ధ గంట నానబెట్టినా సరిపోతుంది. పెసరపప్పు నానబెట్టేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకుంటా. అలాగే ఇదిగోండి మామిడికాయ, పుల్లటి మామిడికాయ అనమాట. నేను పప్పులో వేసిన తర్వాత ఒక చిన్న మామిడికాయ ముక్క అట్టే పెట్టేశాను. సగం మామిడికాయతోటి పచ్చడి చేద్దాం అనుకుంటాను. పెసరపప్పు మామిడికాయ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. నేను వీటికి ఏమేం కావాలి ఏంటి అనేది చెప్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పెసరపప్పు కడుక్కొస్తా. ఇదిగోండి నేను పెసరపప్పు కడిగేసుకున్నాను. ఇలాగా ఈ చిల్లులు దాంట్లో వేసేసుకున్నాను. నీళ్ళన్నీ కిందకి దిగిపోతాయి. నీళ్ళు లేకుండా ఉంటే పచ్చడి బాగుంటుంది అనమాట. ఎక్కువ నీళ్ళు ఉన్నాయనుకోండి పచ్చడి జారుగా అయిపోతుంది. కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. అందుకని నేను ఇలా చిల్లులు దాంట్లో వాడేసేసుకున్నాను. అలాగే ఇదిగోండి మామిడికాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ఇప్పుడు పచ్చడికి ఏమేం కావాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొద్దిగా అంటే కొంచెం ఆయిల్ తోటి వేయించేసుకోవచ్చు. పచ్చడి కావాల్సింది ముఖ్యంగా ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు. ఆవాలు మెంతులు కంపల్సరీ కావాలండి. అండ్ మన పచ్చట్లో అన్నింటిలోనూ ఇంగువ వేస్తాం కాబట్టి, అందులోనూ మామిడికాయ వేస్తాం కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి ఇంగువ కంపల్సరీ ఇంగువ కావాల్సిందే. ఇంగువ లేని పచ్చడి అస్సలు నాకు నచ్చదు, నేను ఊహించుకోలేను కూడా. అందుకని ఇంగువ పెట్టేసుకున్నాను. ఆవాలు మెంతులు, ఇది ఆవాల్లో కొంచెం మెంతులు కలిసిపోయాయండి. పోపులు పెట్టిలో అటు ఇటు కలిసిపోయి ఇందులో కలిసిపోయి మనం ఎలాగో వేయించేసుకుంటాం కాబట్టి పర్వాలేదు. ఇది ఏంటంటే ముక్కలు మీరు తుంపేసుకుని కట్ చేసుకోండి. లోపల పాడైపోయినవి ఉంటే తెలుస్తుంది కదా, తుంపేసుకుంటే లోపల నుంచి వేగుతుంది. పాడైపోయినవి తీసి పారేసేయచ్చు. అలా పెట్టుకోవాలన్నమాట. దీనికి ఇంకా కావాల్సింది ఉప్పు, పసుపు. అలాగే వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ కావాలి కదండి. ఒక పావు టీ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. నేనైతే ఇంతే వాడతానండి, అంతకుమించి ఎక్కువ వాడను. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంత వేసుకుంటారో వేసుకోండి. ఆయిల్ మంచిది, ఎక్కువ వాడడం మంచిది కాదు అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. దాని తర్వాత మీ ఇష్టం, మీరు ఎవరెవరు ఎంతెంత ఆయిల్ వాడతారో అది మీ ఇష్టం. సో దీనికైతే ఒక పావు టీ స్పూన్ ఆయిలే సరిపోతుంది నా దృష్టిలో అయితే. ఇట్లా అన్నీ కొద్దిగా ఆయిల్ తోటి వేయించేసుకుని పక్కన పెట్టుకుందాం. చూపిస్తా, వేయించిన తర్వాత మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఒక 2 మిరపకాయలు ఉంచేసుకున్నాను. ఈ మిరపకాయలు తుంపుకున్నాను అనమాట. కారం ఎక్కువైపోతుందేమో అని చెప్పి అనుమానం వచ్చి 2 మిరపకాయలు ఉంచేసాను. అయితే ఇదిగోండి చూడండి, మీకు ఆయిల్ చూపించాలి. ఆయిల్ ఎంత వేసానో చూసారా? కొద్దిగా అంటే కొంచెం, అసలు పోపు వేగడానికి వేసుకుంటే సరిపోతుందండి, అంతకు మించి అవసరం లేదు. ఉండండి, ఇంగు కూడా పడిపోతే మాడిపోతుంది. వేసి చూపిస్తాను. ఇంగు పడకుండా వేసాను, అయినా కొంచెం పడింది. ఇలాగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఆయిల్ ఎంత వేసాను అనేది మీకు చూపించాలని చూపిస్తున్నాను. చాలా తక్కువ ఆయిల్ వేసాను. ఇది పోపు వేగడానికి మాత్రమే వేసుకుంటే సరిపోతుంది, అంతకుమించి ఆయిల్ అవసరం లేదు. ఇదంతా వేగిన తర్వాత లాస్ట్లో ఇది ప్లేట్లోకి తీసేసుకుంటాను కదా, తీసుకున్న తర్వాత పైన ఇంగువ వేసుకుంటానండి. ఇంగువ ఇందులోనే వేయను, మాడుతుంది కాబట్టి పైన వేసుకుంటాను. ఇదిగో చూడండి, నేను నీళ్ళన్నీ దీంట్లో తీసేసి నీళ్ళు బోళ్ళు వచ్చే చూసారా, ఈ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాం. పోపు అయితే వేయించుకుని పెట్టుకున్నాను, కొంచెం చల్లగా అయింది. పైన ఇంగువ వేసుకున్నాను చూడండి, మీకు కనిపించాలని చెప్పి పైన వేసుకున్నాను.
అయితే ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. పచ్చడి చేయడం చాలా చాలా సులభం అండి బాబు, ఏమీ పెద్ద కష్టమేమీ లేదు. అసలు పెసరపప్పు పచ్చడి అయితే, ఉత్త పెసరపప్పు పచ్చడి అయితే మరీ ఈజీ అనమాట. అది కూడా చెప్తాను మీకు నేను. ఇదిగోండి, సరిపడా ఉప్పు వేసుకోండి. మీకు మామిడికాయ తీసుకున్నారు కదా, మామిడికాయకి పులుపు తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. కొంచెం తగ్గించే వేసుకోండి, తక్కువైతే మరి తర్వాత కలుపుకుందాం, మరేం ప్రమాదం లేదు. కొంచెం పసుపు, ఒక్కసారి ఇది ఒక తిప్పు తిప్పేసి తర్వాత ఇది వేసేసుకుందాం. ఇదిగో చూడండి, కొద్దిగా నలిగింది కదా. ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాము. నీళ్లు పోయకుండా మీరు స్పూన్ తోటి కలుపుకుంటూ వేసేసుకోండి. మిక్సీలో వేసుకుని మరీ మెత్తగా అక్కర్లేదండి, కొంచెం చిన్న బరకగా ఉంటేనే బాగుంటుంది. అలాగే వేసుకోవాలి, పేస్ట్లా చేసుకోకండి. ఇదిగోండి, మన పచ్చడి అయితే అయిపోయింది చూసారా. ఇట్లా నలిగితే సరిపోతుంది. దీన్ని నేను ఒక బౌల్లో తీసేసుకుంటాను. ఇదిగోండి, నేను పచ్చడి అయితే మిక్సీ జార్లోంచి తీసుకుని దీంట్లో వేసేసుకున్నాను. సూపర్గా వాసన వేసేస్తుందండి బాబు, ఇంగు వాసన అద్దరిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంది అసలు. మిరపగింజలు మూకుట్లో ఉండిపోతే కొంచెం పైన వేసేసుకున్నాను. మీరు ఖచ్చితంగా మిరపగింజలు వేసుకునే చేసుకోండి. ఎండు మిరపకాయ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మాత్రం పడేయకండి. అవి దాంతోటే కమ్మదనం వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంగువ కూడా కంపల్సరీ వేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు లాంటివి ఏమీ బాగుండదు, నేను ఎప్పుడు వేస్ట్ చేయలేదు. తర్వాత మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని చేసుకోండి. నేను చెప్పిన విధంగా చేసి చూసారంటే పచ్చడి అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు నిజమండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ కూడా చేయండి అబ్బా. ఉంటాను, మరొక మంచి రెసిపీ తోటి, హెల్దీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye. మీకు ఇందులో పైన పోపు వేయాల్సిన అవసరం ఏం లేదండి. అతి తక్కువ ఆయిల్తో చేసుకుంటున్నాం కాబట్టి ఇదే సూపర్ టేస్టీగా ఉంటుంది. అందరూ పడి పడి తినేస్తారు, లాగించేస్తారనమాట. ఉంటా.